హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎస్ఎస్సి జీడీకి సంబంధించి ఫిజికల్లో ఎలా క్వాలిఫై అవ్వాలి, నేను ఎలా ప్రాక్టీస్ చేశాను, నేను ఎలా రన్నింగ్ చేశాను అనే దాని గురించి మీకు చెప్తాను. నేను చెప్పింది చెప్పినట్టు మీరు ఫాలో అవ్వండి. మీరు కానీ Pass అవ్వకపోతే అప్పుడు అడగండి, దానికి నేను గ్యారంటీ. మీరు కానీ ఫెయిల్ అయితే తర్వాత మీరు ఏం చెప్తే అది నేను వింటాను అనమాట. సో నేను అంత కాన్ఫిడెంట్గా చెప్తాను, దాన్ని పాటించండి, మీకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. నేను ఏదైతే చేసినానో అదే చెప్తాను మీకు. తర్వాత ఇప్పుడు మొదటి పాయింట్ వచ్చి, ఇప్పుడు ఎవరైతే మీరు జీడీకి అది తక్కువ మార్కులు రాని ఫెయిల్ అయిపోని, లేకపోతే ఎక్కువ మార్కులు రాని, ఇది అందరికీ ఉపయోగపడుతుంది. జీడీకి కావచ్చు, rpf కావచ్చు, డిఫెన్స్ కావచ్చు, ఇంక దేనికైనా సరే కావచ్చు, ఆర్మీ కావచ్చు, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఏదైనా సరే ఇదే ఫాలో అవ్వండి. మొదటి పాయింట్, మీరు ఇప్పుడు ఫిజికల్ కంప్లీట్ అయ్యే డేట్లు వచ్చి కంప్లీట్ అయ్యేంత వరకు, మీ ఫిజికల్ కంప్లీట్ అయ్యేంత వరకు డైలీ రొటీన్ లైఫ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ రొటీన్ లైఫ్ ఏంటంటే, ఫస్ట్లో డే నైట్లో నైట్ పదికంతా మీరు నిద్రపోయేటట్టుగా చూసుకోండి. ఫోన్ ఆపేయాలి పది కంట పదికంతా నిద్ర నిద్రపోవాలి పదికంతా. తెల్లారితో ఫైవ్ ఫార్టీ ఫైవ్ అంతా మీరు అక్కడ ఉండాలి, గ్రౌండ్లో ఉండాలన్నమాట. సో మీరు ఆ తెల్లారితో ఎన్ని గంటలు వేసుకుంటారో అది మీ ఇష్టం. ఫైవ్ ఫార్టీ ఫైవ్ అంతా మీరు ఆ రోడ్డు మీద, లేకపోతే గ్రౌండ్ మీద, లేకపోతే మీ పల్లెటూరులో బస్సులు పోయే రోడా, మీ ఇష్టం. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది మొదటి పాయింట్. నెక్స్ట్ రెండు రెండో పాయింట్, అక్కడికి పోయిన తర్వాత ఫస్ట్ మీ బాడీ జంపింగ్ చేయండి. జంపింగ్ చేసిన తర్వాత కొంచెం లైట్ హీట్ అవుతుంది బాడీ. హీట్ అయిన తర్వాత వామప్ అని వామప్ అని వీడియో కొట్టండి, యూట్యూబ్లో వచ్చేస్తుంది. లేకపోతే నేనే చూపిస్తాను ఇంటికి పోగానే. మనం మా పక్క చుట్టుపక్కల వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి నేర్పిస్తూ ఉంటాను ఇంటికి పోయినప్పుడు అంతా రన్నింగ్. సో మీకు వీడియో పెట్టమంటే నేను పెడతాను మీకు కావాలంటే. సో వామప్ చేయండి, లైట్గా జంపింగ్ చేస్తే కొంచెం బాడీ అనేది హీట్ అవుతుంది. హీట్ అయిన తర్వాత మీరు రన్నింగ్ అనేది స్టార్ట్ చేయండి. రన్నింగ్ చేయాల్సిన మొదటి రన్నింగ్లో మొదటి చేయాల్సిన మొదటి పాయింట్లు మొదటి పాయింట్ షూలు కొనుక్కోండి. షూలు మీరు ఇష్టం, మీకు ఏదైనా సరే. నేను అన్నీ వాడినాను, కలింజర్ వాడినా, స్పార్క్స్ వాడినా, పూమా వాడినా, అన్నీ వాడేసి లాస్ట్కి సెగా వాడుతున్నా. సెగా అయితే నాకు చాలా నచ్చింది, చీప్ అండ్ బెస్ట్, లేస్గా ఉంటుంది, వెయిట్ లెస్, చాలా బాగుంటుంది సెగా. ఒక ఆరు వందలు ఏడు వందలు పెడితే మంచి షూ వస్తుంది సెగాలో. సెగాలో కొనుక్కోండి షూ, ఆ షూ అది కొనుక్కోండి. తర్వాత నెక్స్ట్ పాయింట్ ఏమంటే, అందులో మీరు రన్నింగ్ పరిగెట్టేటప్పుడు స్లోగా పరిగె ప్రాక్టీస్ చేసేటప్పుడు స్లోగా ప్రాక్టీస్ చేయండి. స్పీడ్గా అనేది రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేయొద్దండి. సో మీరు ఎంత స్లోగా చేస్తే అంత అనేది బెటర్ ఉంటుంది. తల ఉంచుకొని పెంచాలి, అంటే తల దించుకొని పరిగెట్టండి, తల ఎత్తుకొని మాత్రం పై పరిగెత్తదండి. ఎందుకంటే గాలి ఆపోజిట్ కొడుతుంది, కొట్టినప్పుడు మీరు ఆగిపోవాలనిపిస్తుంది. ఎప్పుడు తల దించుకునే పరిగెత్తాలి. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏమంటే, చాలామంది నోటితో గాలి పీల్చుకుంటుంటారు, ముక్కుతో పీల్చుకోలేకుండా. సో ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ముక్కుతోనే గాలి పీల్చుకోవడానికి ట్రై చేయండి. కొన్ని రోజుల వరకు కాదు, ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల వరకు కష్టంగా అనిపిస్తుంది. తర్వాత ముక్కుతోనే డైలీ మీరు ముక్కుతోనే పీల్చుకునేది అలవాటు చేశారంటే మళ్ళీ కొన్ని రోజులు పోయిన తర్వాత ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు పోతే అలవాటు అయిపోతుంది, మళ్ళీ ఇబ్బంది అనిపించదు మీకు.
ఇది ఇలా ఇప్పుడు నేను ఐదు ఐదు కిలోమీటర్ గురించి చెప్తాను, ఫైవ్ కేఎం ఎలా పరిగెట్టాలని చెప్పి. మీరు అమ్మాయిలు కూడా అదే ఫాలో అవ్వచ్చు. వన్ పాయింట్ సిక్స్ కూడా ఏం ఇంకా వేరే తేడా ఏం లేదు. నేను ఈ అబ్బాయిలు చెప్తే అది కూడా మీకు వర్తిస్తుంది. సో మొదటి పాయింట్ వచ్చి ఈ ఫైవ్ కేఎం అనేది ఇప్పుడు ఇరవై నాలుగు నిమిషాల్లో పాస్ కావాలా. అది నువ్వు స్పీడ్ అన్నా పద్దెనిమిది నిమిషాలన్నా కొట్టు, పంతొమ్మిది నిమిషాలన్నా కొట్టు, లేదా ఇరవై నాలుగు ఇరవై మూడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు కొట్టినా సరే ఆ టైంకి మీరు ఆడ క్వాలిఫై అయితే చాలు అంతే. దానివల్ల మార్కులు గీర్కులు ఏమి రావు. జస్ట్ ఐదు కిలోమీటర్ అబ్బాయిలకి, అమ్మాయిలకి వన్ పాయింట్ సిక్స్, ఈ రెండు పాస్ అయితే అంతే, ఈవెంట్ అంతే, ఇంకెంతకు మించి ఈవెంట్ ఏం లేదు. సర్టిఫికెట్లు కూడా ఏమీ ఉండదు ఫిజికల్లో. ఆధార్ కార్డు అడ్మిట్ కార్డు తీసుకొని పోతే అంతే సర్టిఫికెట్లు, ఇంకేం అవసరం లేదు. ఫోటోలు అయితే ఒక నాలుగైదు ఫోటోలు, ఇంతకు మించి అడగరు. సో ఈ రన్నింగ్ అనేది ఇప్పుడు ఇరవై నాలుగు నిమిషాలు కంప్లీట్ చేయాలా. సో అప్పుడు మీరు ఏం చేయాలంటే ముప్పై నిమిషాల వరకు స్లోగా, నేనేం చేస్తాను నేనేం చేసినాను అదే చెప్తాను మీకు. నేనేం చేసేవాడిని అంటే రోజు డైలీ ముప్పై ముప్పై నిమిషాలు నేను నిలపకుండా స్లోగా పరిగెత్తేవాడిని. ఎక్కడైనా మధ్యలో ఆగిపోవాలనిపిస్తే కొంచెం ఆగేవాడిని, తర్వాత మళ్ళీ పరిగెత్తేవాడిని, ఆగేవాడిని, పరిగెత్తేవాడిని. ఇలా నిలపకుండా ప్రతిరోజు డైలీ నేను ముప్పై నిమిషాలు పరిగెత్తేవాడిని. నేను మీకు ముప్పై నిమిషాలు చెప్తాను, నేను ఇంకా ఎక్కువ పరిగెత్తాను, నలభై నలభై ఐదు నిమిషాలు నాన్ స్టాప్గా పరిగెత్తేవాడిని. ఇలా డైలీ స్లోగా పరిగెట్టండి, స్లోగా పరిగెత్తదండి, పరిగెత్తండి, ఎవరితో పోటీలు పడద్దండి, ఏమి చేయొద్దండి. డైలీ అలా థర్టీ డేస్ మీరు థర్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ స్లోగా రన్నింగ్ రన్నింగ్ చేయండి. రన్నింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్కిప్పింగ్ అమ్మాయిలు చేస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా అబ్బాయిలు కూడా సిగ్గుపడద్దండి. సో అబ్బాయిలు కూడా చేయండి ప్రతి ఒక్కరు. డైలీ స్కిప్పింగ్ మూడు వందలు చేయండి స్కిప్పింగ్. సో ఆపే పని చేయండి, లేదా ఆపకుండా అయినా చేయండి. స్కిప్పింగ్ మాత్రం డైలీ త్రీ హండ్రెడ్ తెల్లారితో రన్నింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్కిప్పింగ్ చేయాలి. స్కిప్పింగ్ చేసిన తర్వాత మీరు డైట్ అడుగుతున్నారు. సో డైట్ అనేది ఏ డైట్ అవసరం లేదు, ఇంట్లో ఏం దొరికితే అదే. పచ్చడి దొరికితే పచ్చడే తినండి, సద్దన్నం దొరికితే సద్దన్నమే తినండి, ఏదైనా సరే ఇంట్లో ఏది దొరికితే అదే అదే డైట్. తర్వాత వచ్చి బెల్లం చిక్కీలు అని ఉంటాయి. మనం వేరుశెనగలో బెల్లం మిక్స్ చేసి చిక్కీలు అంటారు. మా సైడ్ అయితే చిక్కీలు అంటారు, మీ సైడ్ ఏదో చక్కలు గిక్కలు రకరకాల ఊర్లో రకరకాలు పిలుస్తారు. వాటిని తీసుకోండి. తెల్లారితో ఒకటి, సాయంత్రం ఒకటి తినండి అంతే, ఇంకెంతకు మించి ఏమీ అవసరం లేదనమాట. So daily routine life thirty days నిలపకుండా పోవాలన్నమాట. సో మధ్యలో జ్వరం వస్తుంది, కాలు నొప్పులు వస్తుంది, ఒళ్ళు నొప్పులు వస్తుంది, నాకు నీ నాకు నీ పెయిన్, నీ పెయిన్స్, యాంకిల్ పెయిన్స్, ఇలా అన్ని పెయిన్లు ఒకేసారి వస్తాయన్నమాట. ఈ పెయిన్లన్నీ రాని ఏమన్నా రాని కాళ్ళు ఇరిగిపోని చచ్చిపోని కూడా చచ్చిపోండి. ఆ చచ్చిపోయేది ఏదో ఆ రోడ్డు మీదో లేదా గ్రౌండ్లోనే చచ్చిపోండి, కానీ ఇంట్లో మాత్రం ఉండకూడదు. నెల రోజులు నాన్ స్టాప్గా daily thirty minutes slow running చేయాలి. సో ఎవరైతే హెవీ వెయిట్ ఉన్నారో వాళ్ళు కూడా సరే స్లో రన్నింగ్ చేస్తే ఖచ్చితంగా వెయిట్ అనేది తగ్గుతారు ఖచ్చితంగా. కావాలంటే మీరు చూసుకోండి, థర్టీ డేస్ నిలపకుండా పరిగెత్తాలి ప్రతిరోజు. ఇలా పరిగెడతా ఉన్నారంటే స్లోగా థర్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ స్లోగా పరిగెత్తండి. మధ్యలో ఆగిపోవాలంటే ఆగండి, మళ్ళీ పరిగెట్టండి. ఖచ్చితంగా మీరు థర్టీ మినిట్స్ రన్నింగ్ అనేది ఖచ్చితంగా చేయాలి. ఇలా థర్టీ డేస్ కంప్లీట్ చేసిన తర్వాత next thirty first day thirty two ఉంటుంది కదా, అప్పుడు నుంచి వారంలో ఒకసారి ఐదు కిలోమీటర్లు మీరు టైమింగ్ పెట్టుకొని పరిగెత్తండి. సో ఇరవై ఏడు నిమిషాలు ఇరవై ఎనిమిది నిమిషాలు పడుతుంది అనమాట. అప్పుడు పడినప్పుడు అయ్యో నేను ఫెయిల్ అయిపోతాను అని పెట్టుకోవద్దండి. మీకు అక్కడ ఇరవై ఏడు నిమిషాలు పెడితే అక్కడ గ్రౌండ్లో ఎగ్జామ్ మీకు ఫిజికల్లో మీకు ఇరవై మూడు నిమిషాలు పరిగెడతారు. ఇక అక్కడ ఇరవై మీకు ఇక్కడ ఇరవై ఎనిమిది నిమిషాలు పడితే అక్కడ ఇరవై నాలుగు నిమిషాల్లో పరిగెడతారు అనమాట. ఆ టెన్షన్ మీరు ఎట్ట పడతారో మీకే తెలియదు అనమాట. సో ఇలా ప్రాక్టీస్ చేయండి. అలా ముప్పై రోజుల తర్వాత మీరు వారానికి ఒకసారి టైమింగ్ పెట్టుకోండి. ఇదే రొటీన్ లైఫ్, ఇంకెంతకు మించి వేరే రొటీన్ లైఫ్ డైలీ ఇదే రొటీన్ రొటీన్ రొటీన్. అమ్మాయిలు కూడా అంతే, అమ్మాయిలు వన్ పాయింట్ సిక్స్ ఏం పరిగెడుతున్నారు కదా, ఎనిమిదిన్నర నిమిషం పరిగెత్తాలి. అలా అప్పుడు మీరు ఏం చేయాలంటే పదకొండు నిమిషాల వరకు స్లోగా ప్రాక్టీస్ చేయాలి. స్లో రన్నింగ్ స్లో రన్నింగ్ ఇలా చేసుకుంటూ వస్తానంటే ముప్పై రోజులు మీ బాడీ అనేది బాగా అలవాటు పడిపోతుంది. ఒక్కరోజు కూడా ఆగకూడదు. వారం మధ్యలో నాలుగైదు రోజులు రెండు మూడు రోజులు సడన్గా ఆగిందో నేను చెప్పిందంతా ఫెయిల్యూర్, ఇంకా వేస్ట్, ఇంకా మిషన్ ఫెయిల్యూర్ మిషన్ ఫెయిల్యూర్ అయిపోతుంది అనమాట. అలా డైలీ రొటీన్ లైఫ్ చేయండి, ఇదే ప్లాన్. సో ఇంకో తర్వాత వచ్చి నేను ఇంకో నా గురించి ఒక్క రెండు పాయింట్లు చెప్తాను, ఎందుకంటే మీకు అది ఉపయోగపడుతుంది. నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దేనికి పనికి వస్తామనేది తెలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు నాకు నాకు నేను దేనికి పనికి వస్తాననే క్లారిటీ నాకు ఎప్పుడు వచ్చిందంటే, నేను నేను ఎంఎస్సీ చేశాను. సో ఎంఎస్సీ మీకు అవంతా అనవసరం లేదు, కానీ ఎక్కడైతే పాయింట్ ఉందో దాన్నే మీకు చెప్తాను. నేను బీఎస్సీలో ఎంజెడ్సీ అంటే మైక్రోబయాలజీ, జువాలజీ, కెమిస్ట్రీ అనమాట. జువాలజీ జువాలజీ మా క్లాస్ జరుగుతుంది అంటే లెక్చరర్ సమీర్ సార్ అని చెప్పి ఎస్జీఎస్ ఆర్ట్స్ కాలేజ్ తిరుపతి అని, దాంట్లో నేను చదువుకుంటా ఉన్నా. అప్పుడు చదువుకుంటా అంటే ఫైనల్ ఇయర్లో ఉన్నాను. ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు ఇంకా ఫైనల్ ఇయర్ అయిపోతుంది, ఇంక వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయేటప్పుడు అప్పుడు ఆ లెక్చరర్ ఆ సారు అందరినీ అడతా ఉన్నాడు, నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు నెక్స్ట్ నీదే నీ ప్లాన్ నీ ప్లాన్ అందరినీ ప్లాన్ అడుక్కుంటా ఉన్నారనమాట. అడతా అంటే నా దాకా వచ్చింది, ఇంక నేను చెప్పాలి ఖచ్చితంగా. నన్ను అడిగాడు నువ్వేం చేస్తావు నెక్స్ట్ అన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏం చెప్పారు, ఆయన జువాలజీ లెక్చరర్ కాబట్టి సార్ నేను జువాలజీ అవుతాను సార్, నేను సైంటిస్ట్ అవుతాను సార్, నేను అది అవుతాను సార్, ఇది అవుతాను సార్, నేను లెక్చరర్ అవుతాను సార్ జువాలజీలో, జువాలజీ అంటే నాకు ఇష్టం, ఇలా చెప్పుకుంటా ఉన్నారు. నా దగ్గరకు వచ్చిన తర్వాత సార్ నేను ఒకటే చెప్పాను, సార్ నాకైతే వీటి మీద నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు సార్, నేను యూనిఫామ్ వేయాలని నాకు చిన్నప్పటి నుంచి కోరిక, నేను ఏదో ఒక యూనిఫామ్ ఖచ్చితంగా వేస్తాను అని సార్ అన్న. అందుకు కొంతమంది నువ్వే వాళ్ళు నువ్వారు, ఓకే గుడ్ అని చెప్పి గుమ్మని అయిపోయారు. చాలామంది నవ్వుకున్నారు, సర్లే నవ్వుకుంటే నవ్వుకునిలే, ఈ చెవులో ఆ చెవులో వదిలేశాను. అక్కడ నాకు అక్కడి నుంచి నాకు స్టార్ట్ అయింది అనమాట, అక్కడి నుంచి టర్నింగ్ పాయింట్. తర్వాత ఇంకో టర్నింగ్ పాయింట్ ఏమైందంటే, సో నాకు అర్థమైంది అక్కడ నేను దేనికి పనికి వస్తాను అనేది నాకు అక్కడ క్లారిటీ వచ్చింది నాకు. ఇంకోటి వచ్చి రన్నింగ్ నాకు ఎలా వచ్చింది అంటే ఎన్సీసీ సి సర్టిఫికేట్ బీసీ అదే డిగ్రీలోనే నేను బి సర్టిఫికేట్ సి సర్టిఫికేట్ చేసిన. ఆర్మీలో బి సర్టిఫికేట్ బీసీ అనమాట. ఏ సర్టి ఏ బీసీ అని మూడు రకాలు ఉంటాయి. నేను ఏ చేయలేదు, ఏ అంటే ప్రైమరీ స్కూల్స్లో వస్తుంది అనమాట. సో నేను ఏ చేయలేదు అప్పుడు, తెలియదు నాకు. బీసీ చేశాను. చేసిన తర్వాత C certificate final C certificate qualify కావాలంటే ఎగ్జామ్ రాయాలంటే రెండు క్యాంపులు కానీ మూడు క్యాంపులు కానీ చేయాలి. ఎవరైనా ఎన్సీసీ వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి. సో రెండు మూడు క్యాంపులు చేయాలి. మా మేము అప్పుడు ఉన్నప్పుడైతే మూడు క్యాంపులో ట్రక్కింగ్ క్యాంప్ అని ఒకటి ఉంటుంది అనమాట. సో ఆ ట్రక్కింగ్ క్యాంప్ ఖచ్చితంగా చేయాలి. సో చేస్తే చేయొచ్చు, లేదంటే నేనే ట్రక్కింగ్ క్యాంప్ ఏదో కొత్తగా ఉందని సరే అని చెప్పి ట్రక్కింగ్ క్యాంపు పోయినా. పోతే అక్కడేమంటే అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు మిక్స్ అయ్యి ఉంటారు మిక్స్ అయ్యి ఉంటారు. మా దాంట్లో మేము పోయినప్పుడు ఆ అమ్మాయిలు అబ్బాయిలు మిక్స్ అయ్యి క్యాంప్కి వచ్చినారనమాట. అది సెవెన్ డేస్ ట్రెక్కింగ్ జరుగుతుంది. ఆ సెవెన్ డేస్లో లాస్ట్ డే అనేది జరుగుతుంది. బడాఖానా అని చెప్పి కొంచెం అన్నం గన్నం బలంగా పెట్టి లాస్ట్లో పంపిస్తారనమాట, ఫంక్షన్ లాగా చిన్న ఫంక్షన్ చేసి. దానికంటే ముందుగా ఆ రోజులోనే మాకు ఫిజికల్ పెట్టారు. One point six K four hundred track నాలుగు రౌండ్లు వేయాలి. నాలుగు రౌండ్లు లేనప్పుడు ఎవడైతే ఫస్ట్ వస్తాడో వాళ్ళకి ఒక మెడలో తర్వాత ఏదో కొంత డబ్బులు ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు ఎంతో ఇచ్చారు అప్పట్లో. సో దా సరైన పోటీ పెట్టారు. పోటీ పెడితే నేను కూడా దాంట్లో పాల్గొన్నాను. ఆ అమ్మాయిలందరినీ చుట్టూరు గ్రౌండ్ చుట్టూరు నిలబేసి దానికి మన ట్రాక్ అంటే ట్రాక్ ఇటు సైడ్ కల్లా నిలబెట్టేసి ట్రాక్లో మేము పరిగెత్తాలన్నమాట. వాళ్ళు మమ్మల్ని మోటివేట్ చేస్తారు క్లాప్స్ కొడతా ఉంటే. సో ఇలా చేస్తా ఉన్నారు. సరే నేను పరిగెట్టాను, అందరితో పాటు మధ్యలో పరిగెత్తాను. పరిగెడతా అంటే నాలుగు రౌండ్లు లేదు కదా, నేను రెండో రౌండ్కి అంతా పడిపోయినా కింద పడిపోయి ఎక్కడెక్కడ ముట్లు గిట్లు కాళ్ళు వీళ్ళు అన్ని పేకపోయి ఆడవాడు రక్తాలు తలా తిరిపింది బాగా ఆడదాడు. అదిరిపోతే అక్కడ ఒక సిస్టర్ నన్ను, ఆ అమ్మాయి ఎయిర్ ఫోర్స్ ఎన్సీసీ అనుకుంటా ఆ సిస్టరు, తను నన్ను అనింది ఏమనంటే, అన్న ఏంటన్నా నువ్వు అసలు రెండో రౌండ్కి పడిపోయావు చీ అనింది. సరే నాకు అక్కడి నుంచి అంటే ఆ క్షణంలో తర్వాత ఆలోచించలేదు కానీ నొప్పులు అట్టే ఉన్నా. సరే ఆ నొప్పి కన్నా ఆ అమ్మాయి అన్న మాటే నాకు ప్రతి క్షణం గుర్తొస్తాను. ఛా ఇంత మాట అనిందా నన్ను ఈ అమ్మాయి అని మనసులో పెట్టుకుని ఉన్నా. సర్లే ఇంకా సర్లే అనేసి మళ్ళీ ఆ సిస్టర్ ఎక్కడ పోయిందో నాకు తెలియదు, ఏమైపోయిందో నాకు కూడా తెలియదు. తర్వాత అయిపోయింది ఎన్సీసీ అయిపోయింది, నా పనిలో నేను వచ్చేసిన. అక్కడి నుంచి నాకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత నేను ఎందుకు పరిగెత్తలేను, నేను ఎందుకు పాస్ కాలేను, ఇంత మాటలు పడాల్సిన అవసరం ఏముంది అని చెప్పి ఇంకా నుంచి అక్కడి నుంచి మొదలుపెట్టాను నేను. సో ఇలా నేను చెప్పిన మీకు ముందు చెప్పాను చూడు ప్రాక్టీస్, ఇదే ప్రాక్టీస్ చేసిన తర్వాత థర్టీ డేస్ కంప్లీట్ అయ్యింది. కంప్లీట్ అయిన తర్వాత నేను టైమింగ్ పెట్టాను టైమింగ్ పెట్టాను. ఎప్పుడైతే నేను టైం ఒక్క రోజు అంటే ఒక రోజు ఆగలేదు, మధ్యలో జ్వరం వచ్చింది, ఒకసారి టైఫాయిడ్ వచ్చింది, ఇలా ఎన్నో వచ్చినాయి రోగాలన్నీ, అయినా సరే నేను ఆగలేదు. ఆగిన తర్వాత thirty days thirty five days అయిపోయింది, చాలా రోజులు అయిపోయింది. థర్టీ థర్టీ ఫైవ్ డేస్ దాటిపోయింది అనమాట. తరిపోయిన తర్వాత మళ్ళీ టైమింగ్ పెట్టుకున్నాను. టైమింగ్ పెడితే ఫైవ్ కేఎం నాకు వచ్చి ట్వంటీ వన్ మినిట్స్ ఎంత something twenty one twenty two మధ్యలో పడతా ఉంది. సర్లే ఇలా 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 ప్రాక్టీస్ చేసుకుంటా డైలీ చేసి చేసి వారానికి ఒకసారి టైమింగ్ పెట్టుకుంటా వచ్చిన అక్కడ ట్వంటీ వన్ మినిట్స్ పడింది. Last time twenty one minutes timing పడింది అనమాట ఇంటికాడ. సరే పడతా అంటే సరే ఈ వీడియో చాలా లెంత్గా ఉంటుంది, నేను చెప్పే ప్రతి మాట అది మీకు బాధగా అనిపించవచ్చు, లేకపోతే ఇబ్బందిగా అనిపించవచ్చు, ఇప్పుడు మీకు కష్టంగా అనిపిస్తుంది, కానీ ఫ్యూచర్లో చాలా ఉపయోగపడుతుంది అనమాట. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు చేదుగా ఉన్నా ఫ్యూచర్లో తీపిగానే వస్తుంది ఖచ్చితంగా, కావాలంటే మీరు చూసుకోండి. సరే ఇంకోటి ఫిక్స్ అయినా తర్వాత నేరుగా నాకు ఫిజికల్ డేట్ వచ్చింది. ఫిజికల్ డేట్ రాక నాకు చంద్రాయన గుట్ట హైదరాబాద్ ఫిజికల్ డేట్ నాకు అక్కడ రెండు రౌండ్లు ఫ్యామిలీ క్వార్టర్స్ రెండు రౌండ్లు వేయాలి. రెండు లేని రౌండ్లు అయిన తర్వాత అక్కడ ఫస్ట్లో ఒక చిన్న గ్రౌండ్ ఉంటుంది, అది ఒక వంద మీటర్లు తిరగాలన్నమాట. మొత్తం రెండు వందల వర్షం పడుతుంది, వర్షం పడుతుంది. అక్కడ సార్ వాళ్ళు అడిగారు, సరే కొంతమంది మన స్టూడెంట్సే అడిగారు అనమాట, ఆస్పిరెంట్సే, సరే ఈ విధంగా వర్షం పడుతుంది ఎలా పరిగెత్తాలంటే ఇది ఫౌజే ఆర్మీ సారీ డిఫెన్స్ ఇది, మీరు పరిగెత్తాలి అని అన్నాడు. సరేలే ఏదో ఒకటి చేద్దాంలే, ఎట్టో ఒకటి ఉద్యోగం రావాలి, అన్ని జాబులు పోయాయి, ఏమి లేవు, ఇంకా ఇలాగ మనం బేవర్సే కదా అని చెప్పి ఏదో ఒక ఉద్యోగం కొడదాము, ఇది కూడా లేకపోతే మళ్ళీ పరుగు పోతుంది అని చెప్పి సరే అని చెప్పి ఇంకా రన్నింగ్ స్టా బ్యాచ్ నిలబడి వరుసగా పది మంది పది మంది పది మంది వరుసగా నిలబెట్టినారు. నిలబెడితే ఒక యాభై ఏడు అరవై ఏళ్ళు లైన్లో ఉన్నా నేను. ఈ విధంగా వర్షం పడి లైట్గా వర్షం పడుతుంది. ఒకటే ఫిక్స్ అయిన మైండ్లో, ఎలా ఫిక్స్ అయినానంటే రెండు రౌండ్లు వేయాలి, మొత్తం ఐదు కిలోమీటర్ రన్నింగ్. సో నా రన్నింగ్ ఏంటో నాకు క్లారిటీ ఉంది, నేను ఎలాగైనా పాస్ అవుతాను. మనం ఏం చేయాలంటే నా మైండ్లో తిరుగుతుంటే చెప్తున్నాను, అప్పుడు టాప్ థర్టీలో మనం ఉంటే చాలు, మనం ఫస్ట్ రావాల్సిన అవసరం లేదు, ఏమీ అవసరం లేదు, టాప్ థర్టీలో వస్తే చాలు అని మనసులో అనిపించింది ఎంటర్ అవ్వగానే. కరెక్ట్గా అక్కడైతే నిలబడుకున్నాను. ముందరంతా చూస్తుంటే మంచి మంచి బాడీ బిల్డర్లు ఫిట్ కట్అవుట్లు భారీ స్థాయిలో ఉన్నాయి. ఇలా చూసి మనం ఏందిరా మనం అసలు పరిగెత్తామా, వీళ్ళు ఏంది ఈ రేంజ్లో ఉన్నారు, రెండు వందల ఎనభై మంది పైన ఉన్నారనమాట దగ్గర దగ్గర. సర్లే మన టాప్ థర్టీలో వస్తుంటే చాలు, ఏమన్నా రాని.
టాప్ థర్టీలో వస్తే చాలు మనకు అని చెప్పి ఫిక్స్ అయినా. ఫిక్స్ అయిన తర్వాత సరే రన్నింగ్ రెడీ గో అన్నాడు. గో అయిన తర్వాత వంద రౌండ్ ఆ ముందర కొంచెం రెండు రౌండ్లు ఒక రౌండ్ వేయాలి. ఒక రౌండ్ వేసిన తర్వాత మళ్ళీ మెట్టపోయి పోవాలి. ఒకటే లాస్ట్ వరకు సరే ఎట్టయినా సరే మనం టాప్ థర్టీలో పోవాలంతే, అంతేగాని అంతకు మించి మనం ముందు పోకూడదని ఫిక్స్ అయినా. ఫిక్స్ అయిన తర్వాత టాప్ రెడీ గో అన్నాడు. కరెక్ట్గా ఒక కిలోమీటర్ పోయినారు అంతే. ఒక కిలోమీటర్ తర్వాత ఒక్కొక్కరు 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 వెనకబడతా వచ్చినారు. వెనకబడతా తర్వాత సాయి బిఎస్ఎఫ్ అన్నాడు, మన సబ్స్క్రైబరే వాడు, ఇప్పుడు కూడా ఉన్నాడు మన సబ్స్క్రైబర్లోనే. తను వచ్చి ఫస్ట్ తను వచ్చి ఫస్ట్ పోతున్నాడు. కరెక్ట్గా ఒకటిన్నర కిలోమీటరు ఒక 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 ఒకటి ఒకటి ఒకటిన్నర కిలోమీటర్ పోతా ఉన్నాడు ముందు. కరెక్ట్గా నేను టాప్ థర్టీలో అనుకున్నాను. వెనక్కి తిరిగి చూస్తే ఎవరు లేడు. కరెక్ట్గా ఐదారు మంది ఉన్నారు. మన మాకంటే ముందు నాకంటే ముందుగా ఆ సాయి అనేవాడు చాలా ముందు దూరంలో ఉన్నాడు. సరే ఇంకా నాకెందుకో నాకు మనసు కనిపించట్లేదు, ఈయన ఎట్లయినా టార్గెట్ చేయాలి ఖచ్చితంగా, ఈయన దాటాలని మైండ్లో ఫిక్స్ అయిపోయినా. కానీ వీడిని నార్మల్గా ఇప్పుడే వీడిని టార్గెట్ చేస్తే మనం వీడిని ఒకవేళ వీడు నాకంటే మంచి రన్నర్ అవుతాడేమో రన్నర్ ఏమో, సో మనం ఇప్పుడే టార్గెట్ చేసి ఒకవేళ మధ్యలో అలిసిపోతే నేను ఆగిపోతాను కదా. సో అందుకని వాడిని ఇప్పుడు టార్గెట్ చేయకూడదు, వాడిని వదిలేసి లూజ్గా ఫస్ట్ వదలాలి, సరే సరైన దెబ్బ కొట్టాలి నేను చెప్పి వదిలాను లూజ్గా వాడిని. లూజ్గా వదిలిన తర్వాత ఎప్పుడైతే వాడు ఒకటిన్నర కిలోమీటర్ దాటిన తర్వాత వాడు గస స్టార్ట్ అయింది. సో వెనకాల చూస్తే ఒక్కళ్ళు లేరు, వెనకాల వెనకాల ఎక్కడో ఉన్నారు మిగతా వాళ్ళు అందరూ. అందరూ అంటే సరే చూస్తే ఇంక వీళ్ళ వీళ్ళతో పెట్టుకుంటే పని అవ్వదులే, మన టాప్ థర్టీ కాదులే, కానీ మనమే ఫస్ట్ రావాలని ఇంకా మైండ్లో ఒక ఒకటిన్నర కిలోమీటర్ దాటిన తర్వాత నాకు అర్థమైపోయింది. సరే వీడిని టార్గెట్ చేయాలని చెప్పి వీడిని టార్గెట్ చేశాను. టార్గెట్ చేసిన తర్వాత వీడు ఏం చేశాడంటే కరెక్ట్గా ఒకటిన్నర కిలోమీటర్ రెండు కిలోమీటర్ దూరం మధ్యలో పోయి కొందికి ఒక టర్నింగ్ వస్తుంది. కావాలంటే మీరు చంద్రాయన గుట్ట పోయిన తర్వాత మీరు చెప్పాలి ఖచ్చితంగా, ఒక టర్నింగ్ వస్తుంది. ఫస్ట్ ఫ్యామిలీ రౌండ్ వేసిన తర్వాత ఒక టర్నింగ్ వస్తుంది. ఆ టర్నింగ్ కాడ వీడు కొంచెం స్లో అవుతున్నాడు. వీడు గమనిస్తా ఉన్నాడు, వీడు ఏం చేస్తున్నాడు ఏం చేస్తున్నాడా అని చెప్పి గమనిస్తా ఉంటే తలంచుకొని వాడిని చూస్తూ ఉంటాడు. వీడు ఎప్పుడు ఆగుతాడో మనం మొదలెడదామని. వాడు ఎప్పుడైతే స్లో అవుతున్నాడో వాడి వల్ల కావట్లేదు అనమాట. అంటే వాడు వాడు పోయిన స్పీడ్ యమ స్పీడ్లో పోయినాడు కాబట్టి సో ఫస్టే స్పీడ్గా పరిగెత్తేసినాడు. సో అందువల్ల అక్కడ సఫర్ అయినాడు. వాడు ఫస్ట్ నుంచి కానీ స్లో పరిగెత్తుంటే కొంచెం ఎనర్జీ ఎత్తి పెట్టుకుంటే లాస్ట్లో పరిగెత్తించ పరిగెత్తించవచ్చు పరిగెత్తించచ్చు అనమాట. సో అలా కాకుండా వాడు ఫస్ట్లోనే స్పీడ్గా పరిగెత్తేసాడు. సో ఎప్పుడు కానీ అలా చేయకూడదు. ఫస్ట్ నువ్వు ఏ విధంగా అయితే రన్నింగ్ మూమెంట్ స్టార్ట్ చేసావో చివరి వరకు అదే మూమెంట్లో ఉండాలి. నేను అదే మూమెంట్లో ఫిక్స్ అయినా ముందే ఎప్పుడు ఇక్కడ ఏ విధంగా అయితే స్టెప్ వేస్తున్నానో అదే స్టెప్ లాస్ట్ వరకు స్టెప్ వేస్తే నేను పాస్ అంతే, ఇంతకు మించి వేరే ఆలోచన రాకూడదని చెప్పి ఫిక్స్ అయిపోయినా. తర్వాత వాడు కరెక్ట్గా రెండు కిలోమీటర్ దాటిన తర్వాత స్లో అయ్యాడు. స్లో అయిన తర్వాత ఇంక నేను అందుకున్నా. నేను అందుకున్న తర్వాత అందుకున్నాను అందుకున్న తర్వాత ఒక కెమెరా తీస్తారనమాట. పై మనం మనం రన్నింగ్ పరిగెడుతున్నాం ప్రూఫ్ కోసం మనల్ని కెమెరా తీస్తారు. ఎప్పుడైతే రెండు కిలోమీటర్ దాటిందో ఇంకా అందుకున్నానో ఆ సాయికి నేను వాడికి నేను డిఫరెన్స్ ఖచ్చితంగా మూడు వందల మీటర్ల నుంచి ఐదు వందల మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. అంత డిస్టెన్స్లో కొట్టిన రన్నింగ్ వేసాను. నేను ఫస్ట్ రౌండ్ పోయి తిరుక్కోను. ఫస్ట్ రౌండ్ పోయి తిరుక్కొని వచ్చే కొద్దికి మిగతా వాళ్ళందరూ వాళ్ళు ఫస్ట్ రౌండ్లో పోతే నేను రెండో రౌండ్లో తిరుక్కుంటాను. ఆ తర్వాత నా వెనకాల సాయి అనేవాడు వస్తున్నాడు. కరెక్ట్గా ఒక మూడున్నర కిలోమీటర్ దాటిపోయిన తర్వాత వాడు నాకు సైడ్ పూర్తిగా సైడ్ ఇచ్చేసినాడు. అసలు బొత్తిగా సైడ్ ఇచ్చేసి సైడ్ తిరుక్కొని వాడే క్లాప్స్ కొడుతున్నాడు, పరిగెట్టి పరిగెట్టి నువ్వే అని చెప్పి. తర్వాత నేను ఇంకా ఇంకా మామూలు ఒకటే స్టెప్, వేరే స్టెప్పే మార్చలేదు, ఇంకా స్పీడ్గా వేసాను. వేసిన తర్వాత లాస్ట్లో ఇంకా ఎంటర్ అవుతాను అయిపోయింది. ఇంకా వేసిన తర్వాత ఒకసారి ఒకసారి అక్కడ ఉండేవాళ్ళు మన తెలుగు వాళ్ళు ఉన్నట్టున్నారు, ఆయన తెలుగు అని అరిచాడు, చచ్చిపోతారు ఖచ్చితంగా నీకు రక్తం కక్కుకొని చచ్చిపోతావు ఎంత స్పీడ్గా పరిగెత్తే, నేను ఇప్పుడు ఎవడో అంత స్పీడ్గా పరిగెత్తమన్నాడు, స్లోగా పరిగెత్తావు ఎవరు లేదు, ఇక్కడ నుంచి నడుచుకోమైనా సరే నువ్వు Pass అయిపోతారా, చాలా టైం ఉంది అని అన్నాడు. సర్లే ఇంత మాట అన్నప్పుడు ఇంకేముందిలే మనం అని చెప్పి నేను స్లోగా పరిగెత్తినా. స్లోగా పరిగెత్తినా సరే నాది పద్దెనిమిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ నేను అక్కడికి పోతే తను వచ్చి పంతొమ్మిది నిమిషాలకి ఎంత సంథింగ్ వచ్చాడు. ఇప్పుడు నేను సాయి అతను నేను బ్యాట్ చేయని చెప్పట్లేదు, మనం వేసిన అక్కడ మైండ్ గేమ్ అనేది అక్కడ పనికి రావాలి. ఆ మైండ్ గేమ్ అనేది అక్కడ ఉపయోగిస్తే మనకు ఖచ్చితంగా సక్సెస్ అనేది అవుతుంది. వాడు ముందర పరిగెడుతున్నాడు అని చెప్పి వాడిని వెంటనే మనం టార్గెట్ చేయకూడదు, నిదానంగా టార్గెట్ చేయాలి. వాడి యొక్క పవర్ని బట్టి, వాడి యొక్క స్టామినాని బట్టి మనం ఆలోచన మార్చి అక్కడి నుంచి మనం అందుకోవాలి. ఎప్పుడైతే తగ్గుతాడో అప్పుడు అందుకోవాలన్నమాట. ఎప్పుడు కానీ అలా మనకు అది చేయకూడదు, ఫస్ట్ రావాల్సిన అవసరం లేదు నాకు అని అంటే అప్పుడు నువ్వేం చేయాలంటే స్లోగా ఒకటే స్టెప్, చివరి నుంచి ఎండింగ్ వరకు అదే స్టెప్. ఇలా చేస్తే వద్దన్నా సరే మీకు రన్నింగ్ అనేది ఈజీగా Pass అవుతారు. సో నేను ఏదైతే చెప్పిందో అర్థం చేసుకోండి. ఇప్పుడు మధ్య మధ్యలో చాలామందికి ప్రాక్టీస్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, చాలా ఎదురు వస్తాయి. సో ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి, జ్వరం వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది. ఎవరైతే నీ ఎనిమిస్ ఉంటాడో, ఎవరైతే నిన్ను అవమానిస్తాడో, వాడు ఎవడైనా కావచ్చు, వాడు నీ బంధువు అవచ్చు, నీ లవర్ అవచ్చు, లేకపోతే ఇంకోటి అవచ్చు, ఇంకోటి అవచ్చు, అది ఏమైనా సరే ఎవరైనా సరే వాళ్ళని తలుచుకోండి. చాలామంది చెప్తారు కష్టపడి చదవండి, ఆ పని చేయండి, ఇష్టపడి చదవండి, ఇలా చేస్తే ఉద్యోగం అలా ఉద్యోగం వస్తుంది అంటారు. కానీ నేను చెప్పేది నా వర్షన్ వేరు. నేను చెప్పేది ఏమంటే ఎవడైతే కసితో చదువుతారో, అది అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఎవడైతే కసితో చదువుతాడో వాడు ఖచ్చితంగా జాబ్ కొడతాడు. అది చదువులో కావచ్చు, లేకపోతే రన్నింగ్లో కావచ్చు, ఏదైనా సరే. నేను కసితోనే కొట్టా, ఇస్తే గట్టిగా ఇవ్వాలి సరిగా, బ్రాండ్ మోగిపోవాలనుకున్నా నేను ఇచ్చాను. ఇచ్చిన తర్వాత చాలామంది ఫ్రెండ్స్ అయిపోయారు నాకు అక్కడే. ఎంత దగ్గర దగ్గర మా మేడం, అక్కడ ఉన్న మేడం వాళ్ళని కూడా, ఆఫీసర్ల మేడం కూడా నన్ను పిలిచి నాకు కంగ్రాట్స్ చెప్పారు, చాలా బాగా రన్నింగ్ పరిగెత్తావు అని చెప్పి. సో నాకు అప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో అలా మీరు ఇప్పుడు నేను చెప్పింది ఏదైతే చెప్పానో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ మధ్యలో ఇంకొకటి వస్తుంది, ఓపెన్గా చెప్తున్నాను. సో ఈ మధ్యలో ఈ నైట్లో చాలామంది లవర్స్తోనో లేకపోతే ఇంకొకరితోనో మాట్లాడుతూ ఉంటారు. నేనైతే నేనైతే నేను ఇప్పుడు ఆ మాట వచ్చింది కాబట్టి నేను చెప్తున్నా, నేనైతే ఎవరిని పట్టించుకోలేదనమాట. ఎలాగైనా సరే ఏదో ఒక జాబ్ కొట్టాలి, అది జీడీనో లేకపోతే ఏడీనో ఏదో ఒకటి, ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ కొట్టాలా. జాబ్ కొట్టిన తర్వాత సక్సెస్ అవ్వాలా. సక్సెస్ అయిన తర్వాత ఎవరో రంగమ్మో సెంగమ్మో ఏదో ఒక అమ్మ మన కోసం ఎవరో ఒకరు ఎక్కడో చోట ఉంటారు కదా, మన కోసం వస్తారు కదా. అందుకోసం మన టైం వేస్ట్ చేయడం ఎందుకోసం, ఎందుకు మన సక్సెస్ ఇప్పుడు మనకి ఉద్యోగం లేకుండా గాలికి తిరుగుతున్నాం, మళ్ళీ ఎందుకు అనవసరం ఇంకొకరిని సఫర్ చేయడం అని చెప్పి ఎవరు అమ్మాయి జోలికి వెళ్ళలేదు, నేను ఎవరితోనూ మాట్లాడలేదు. తిన్నామా, పడుకున్నామా, పరిగెత్తామా, చదివామా, తెల్లారిందా, ఇదే కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్లో ఎవరైతే ఉద్యోగం వచ్చేంత వరకు ఉంటారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుంది. ఎవరైతే నైట్లో నిద్ర మేల్కొని ఫోన్లు మాట్లాడుకుంటారో, రన్నింగ్ ప్రాక్టీస్ చేయరో వాళ్ళు ఏదో దాంట్లో ఫ్యూచర్లో ఖచ్చితంగా ఫెయిల్యూరే పడుతుంది కానీ సక్సెస్ అనేది రాదు. సో దయచేసి కొన్ని రోజుల వరకు లవ్ అనేది, నేను లవ్కి నేను అగైనిస్ట్ అని నేను చెప్పట్లేదు, కొన్ని రోజులు నేను దాని గురించి నాకు క్లారిటీ తెలియదు కాబట్టి నేను చేశాను కాబట్టి చెప్తున్నా, అంటే ఆ ఎక్స్పీరియన్స్ నేను పొందాను కాబట్టి, అంటే లవ్ విషయంలోనే కాదు, నీ ఆ విధంగా మీరు ఆ లవ్ అనేది దూరంగా ఉంటే మీకు సక్సెస్ అనేది దగ్గర అవుతారని చెప్తున్నాను అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో అలా కొన్ని రోజుల వరకు దూరం పెట్టండి. సో మీరు ఎంత దూరంగా ఉంటే ఆ కాన్సెప్ట్కి మీరు ఎంత దూరంగా ఉంటే అంత ప్రశాంతతగా ఉంటారనమాట. సో అప్పుడు జాబ్ వచ్చిన తర్వాత మళ్ళీ మీ ఇష్టం, మీరు ఏమైనా చేసుకోవచ్చు, మీ ఎట్లయినా అనుకోండి. జాబ్ వచ్చేంత వరకు అదే కాన్సెప్ట్ అదే ఫాలో అవ్వండి, ఎవరిని పట్టించుకోవద్దండి. ఏమి ఆడన చచ్చిపోడు చచ్చిపోని, మీ కాన్సెప్ట్ ఏంది జాబ్ కొట్టాలి, నీ కాన్సెప్ట్ ఏంది రన్నింగ్ పరిగెత్తాలి, నీ కాన్సెప్ట్ ఏంది మెడికల్ కంప్లీట్, ఇదే కాన్సన్ట్రేషన్, చదువుకోవాలా ఇంతే.
ఇది ఎలా ఫాలో అయితే మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఏదో ఒక ఈ జాబ్ కాకపోయినా ఇంకోటైనా ఇంకోటైనా ఏదో ఒక జాబ్ కొడతారు. సో ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎవరైతే మీకు హెల్ప్ చేస్తారో అది అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, మీ ఫ్యామిలీ కావచ్చు, మీ మామ వాళ్ళు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఎవరైనా సరే మీకు ఎవరైతే బాగా హెల్ప్ చేస్తారో వాళ్ళని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. జీవితాంతం చచ్చిపోయేంత వరకు వాళ్ళు మీకు తిరిగి హెల్ప్ చేయాలి మీరు, అంతే. సో నాకు నాకు హెల్ప్ చేసిన వాళ్ళకి నేను ఖచ్చితంగా చేస్తాను అనమాట. సో మిమ్మల్ని ఎవరో ఒకరు తిట్టే వాళ్ళు, మిమ్మల్ని అవమానించి అంటారు చూడు, వాళ్ళని దూరం చేయొద్దండి, వాళ్ళని దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే మిమ్మల్ని ఎవరైతే తిడతారో, మిమ్మల్ని బాధ పెడతారో వాళ్ళని మీ దగ్గరే పెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళని చూసినప్పుడంతా మీకు కసి పెరుగుతుంది అనమాట. సో వాళ్ళ వల్లనే మీ సక్సెస్ అనేది వాళ్ళ మీదే ఆధారపడింది. నిన్ను ప్రేమించే వాళ్ళు, నిన్ను అభిమానించే వాళ్ళ మీద సక్సెస్ రాదు. ఎవరైతే నిన్ను అవమానిస్తారో చూడు, వాళ్ళ వల్లనే నీ సక్సెస్ అనేది ఆధారపడింది. వాళ్ళతో వాళ్ళ దగ్గర పెట్టుకోండి, వాళ్ళు మాట్లాడే ప్రతి మాట గుర్తు పెట్టుకొని కష్టపడి చేయండి, ఖచ్చితంగా ఏదో అనేది సక్సెస్ అవుతుంది. నేను చెప్పిన ప్రతి మాట నేను అనుభవించిన, నేను బాధపడిన మాటలు. సో దాన్ని మీరు గుర్తుపెట్టుకొని ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో ఇది ఇది ఫ్రాంక్గా చెప్తున్నాను. ఒకవేళ మీకు తప్పుగా అనిపించింటే మాత్రం నేనేం చేయలేను. సో నేను చెప్పాలనుకుని చెప్పిన, సో మీరు బా తప్పుగా బ్యాడ్గా అనుకుంటే అది మీ ఇష్టం, ఇంకా మీ కర్మ. సో ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేస్తే చేయండి, లేకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ నచ్చకపోతే అది కూడా చేయొద్దండి. So thank you so much. జై హింద్. ఇదే ఫాలో అవ్వండి, చెప్పింది చెప్పినట్టుగా అదే ఫాలో అవ్వండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ Pass అవుతారు. Thank you.